వరంగల్ జిల్లా నరసింపేట మండలం రాజుపేట గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సెక్రటరీ బూక్య సాయిరాం ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే నిర్వహించారు అనంతరం మాట్లాడుతూ రాజుపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఐదు వందల పదమూడు ఇందిరమ్మ గృహాలకు గాను ఇప్పటి వరకు రెండు వందల ఎనభై ఇందిరమ్మ ఇండ్లను సర్వే చే నిర్వహించామని సెక్రటరీ సాయిరాం తెలియజేశారు ఈరోజు రాజపేట గ్రామ స గ్రామ పంచాయతీ పరిధిలో ఇంద్రమ్మ ఇండ్ల సర్వేలో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వేలో భాగంగా మన రాజుపేటలో ఐదు వందల పదమూడు ఇండ్లకు గాను ఇప్పటివరకు రెండు వందల ఎనభై మూడు ఇండ్లు సర్వే చేయడం జరిగింది సో ఇంకా త్వరలోనే మిగతా ఇల్లు పూర్తి చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాము లబ్ధిదారులకు ఏమేమి కావాలి లబ్ధిదారులకు ఏం అవసరం లేదండి ఇంతముందు ప్రజాపాలన దరఖాస్తులో భాగంగా అన్ని వివరాలు అందులో డాటా ఎంట్రీ చేయడం జరిగింది మనం కేవలం ఆ ఇంటి దగ్గరికి పోయి ఆ బెనిఫిషియరీ ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో తను ఒక ఉంటే ఆ ఇంటికి సంబంధించిన పరిసరాలు అంటే మేము యాప్లో ఒక బిల్డింగ్ వాళ్ళు నివాసం ఉన్నటువంటి ప్రదేశాన్ని మన యాప్లో అడిగినటువంటి విధంగా మేము క్యాప్చర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది